హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనము వెండి వస్తువులు తీసుకుంటూ ఉంటాం కదండి. ముఖ్యంగా దేవుడి దగ్గర పూజ వస్తువులు కానీ, ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు గిఫ్ట్ ఆర్టికల్స్ అవి తీసుకుంటూ ఉంటాం కదా రెడీమేడ్వి, అవి కానీ ఎక్కువ డిజైన్స్ ఉన్నటువంటి సామాను కానీ తీసుకుంటూ ఉంటాం కదా. వెండి మనము మళ్ళీ ఎక్స్చేంజ్ చేయాలన్నా, లేదంటే వెండి ఇచ్చి మరొకసారి వెండి వస్తువులు కొనుక్కోవాలి అనుకున్నా సరే మనకి వెండి అనేది purity తగ్గిపోతుంది. అలానే ఒక్కొక్క షాపులో వెండి రేటు ఒక్కొక్కలా ఉంటుంది. వెండి ప్యూరిటీని ఎలా కనుగొనాలి అని చెప్పేసి మొన్న అక్షయ తృతీయ రోజు వెండి కొన్నాను అని చెప్పేసి వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకైతే కామెంట్స్ వచ్చాయి. ఈరోజు సిల్వర్ గురించి నాకు తెలిసినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చాలామందికి వెండిపై అవగాహనే ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువగా వెండి కొనుక్కునే వాళ్ళకి ఖచ్చితంగా వెండిపై అవగాహన ఉంటుంది. అవగాహన లేని వాళ్ళు కనీసం వెండిపై బేసిక్స్ అయినా తెలుసుకుని వెళ్తారు వెండి కొనేటప్పుడు షాప్కి అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. అలానే కామెంట్ సెక్షన్లో అడిగిన అన్నిటికీ కూడా మ్యాక్సిమము ఈ వీడియోలోనే డౌట్స్ అనేవి క్లారిఫై చేశాను అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకసారి అయితే వీడియో పూర్తిగా చూడండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియోస్ బాగుండి నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సిల్వర్పై నాకు తెలిసినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇవి కాకుండా మీకు ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మరికొంతమందికి కూడా తెలుస్తుంది కదా. సరే, ఫస్ట్ అయితే సిల్వర్ purity చెక్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మనం టెస్టింగ్ సెంటర్స్కి అయితే తీసుకువెళ్ళి సిల్వర్ని అయితే టెస్ట్ చేస్తాము. స్కిన్ టెస్టే చేస్తారండి, సిల్వర్కైనా గోల్డ్కైనా ఇంచుమించు ఫస్ట్ స్కిన్ టెస్టే చేస్తారు కదా. అంటే పైన లేయర్ని కొంచెం తీసి టెస్ట్ అయితే చేస్తారండి. ఆల్మోస్ట్ సిల్వర్ టెస్ట్ అయినా సరే మనకి గోల్డ్ టెస్ట్ అయినా సరే స్కిన్ టెస్ట్లో మనకి ninety to ninety five percentage result అనేది వస్తుంది. అది అందరికీ తెలిసిందే. మనం ఏమైనా ఎక్స్చేంజ్ చేయాలి, మన దగ్గర పాత వెండి వస్తువులు ఏవైనా ఉంటే ఎక్స్చేంజ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం షాప్స్లో అయితే స్కిన్ టెస్ట్ ఒక్కటి చేసి అయితే మాత్రం ఎక్స్చేంజ్ చేయరండి. ఖచ్చితంగా వెండిని మెల్ట్ చేస్తారు. మెల్ట్ చేస్తే కనుక పదిహేను నుంచి పద్దెనిమిది శాతం వరకు కూడా వెండి purity అనేది పోతుంది.
కాబట్టి మెల్ట్ చేసిన వెండినే purity కింద వాళ్ళు చెక్ చేసి తరువాతే మనకి రేటు కట్టి మనీ అనేది ఇస్తారు. లేదా కొత్తవి కొత్త వస్తువులు తీసుకోవాలంటే మనకి పైనంత అమౌంట్ పడుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. అలాగే సాధారణంగా వెండి వస్తువులు ఎక్కువగా దేవుడి దగ్గర వస్తువులు ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదండి. అంటే పూజకు సంబంధించిన వస్తువులు మనం ఎక్కువగా తీసుకుంటాం. లేదంటే పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ అయితే గిఫ్ట్ ఆర్టికల్స్ ఎక్కువగా తీసుకుని ప్రజెంట్ అయితే చేస్తూ ఉంటాము. ఎక్కువగా రెడీమేడ్ వస్తువులే తీసుకుంటూ ఉంటాం కదా వెండి వస్తువులు అయితేనే. అలాంటి వస్తువులకి ఉదాహరణకు చెప్తున్నానండి. దేవుడి దగ్గర పూజ సామానం అని చెప్పేసి మనం తీసుకునే వస్తువులు ఉంటుంది కదండి, ఆ వస్తువులో sixty five to seventy five మాత్రమే వెండి ఉంటుందండి. అది కూడా రెడీమేడ్ వస్తువులకి. అలానే వెండిలో వస్తువు యొక్క purity ఖచ్చితంగా దాని డిజైన్పై ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే వెండిలో ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ అతుకులు పెడుతూ ఉంటారు. అవి మనం విగ్రహాల రూపంలో తీసుకున్నా సరే, లేదంటే దేవుడి దగ్గర పూజా సామాన్ రూపంలో తీసుకున్నా సరే, ఎక్కువ డిజైన్ ఉన్నటువంటి వస్తువులు తీసుకుంటే, అంటే మరి అంతే కదా, ఎక్కువ డిజైన్స్ ఉన్నవి తీసుకుంటే ప్రతి చోట అతుకులు పెడుతూ ఉంటారు. ఆ అతుకుల్లో ఎక్కువగా టంకాన్ని యూజ్ చేస్తారండి. అందరికీ తెలిసే ఉంటుంది. టంకము అంటే ఇత్తడిలో ఒక రకమండి, అంటే ఆల్మోస్ట్ ఇత్తడే అనుకోవచ్చు. అలానే దేవుడి విగ్రహాలు ఇలాంటివి తీసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే జాయింట్స్ దగ్గర అవి కొంచెం అతికించడానికి ఎక్కువ టంకం అయితే పడుతుందండి. దాని వలన కూడా మనకి రెడీమేడ్ వస్తువుల్లో మనకి ఈ వెండి purity అనేది తగ్గే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుందండి. చాలామంది చూడండి, మాకు వెండి కంచాలు పెట్టారని, వెండి చెంబులు పెట్టారని ఇలా పూర్వం పెళ్ళిళ్ళప్పుడు చెప్పుకుంటా ఉండేవారు కదా. అంటే కంచాలు చెంబులు పెట్టే సాంప్రదాయం ఉంది అని చెప్పేసి ఇప్పటికీ చాలామంది కంచాలు చెంబులు పోయించుకుంటూ ఉంటారండి. అలా కనుక మనం మనకి తెలిసిన వాళ్ళ దగ్గర కంచాలు చెంబులు కనుక పోయించుకున్నట్లయితే, అంటే త్రిబుల్ నైన్ వెండి బిస్కెట్ త్రిబుల్ నైన్ ఇచ్చి కనుక మనం కంచాలు చెంబులు పోయించుకుంటాం కదా, అలా పోయించుకున్నట్లయితే మనకి ఆ కంచాలలో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ నుండి నైంటీ పర్సెంటేజ్ వరకు కూడా వెండి purity ఉంటుందండి. ఇంకా చాలామంది ఏంటంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ కూడా purity కావాలి మాకు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ అలా అంత purity కింద వెండి కంచాలు పోయించుకుంటే అవి వంగిపోయే ప్రమాదం ఉంటుందండి. అందుకే మనం చేయించుకున్నటువంటి వెండి వస్తువులకైనా సరే eighty five to ninety percentage మాత్రమే వెండి purity ఉంటుందన్నమాట. అదే జ్యువెలరీ తీసుకున్నాం అనుకోండి, వెండి జ్యువెలరీ రూపంలో కనుక తీసుకుంటే ninety two point five percentage వెండి అయితే ఉంటుందంటండి. అదే మనకి గోల్డ్ అనుకోండి, బిఐఎస్ హాల్ మార్క్ అని, నైన్ వన్ సిక్స్ అని ఇలాంటివి బంగారంలో ఉన్నాయి కానీ వెండిలో లేవండి. వెండిలో ఒక హాల్ మార్క్ గుర్తు కానీ, లేదంటే ఇప్పుడు బంగారానికి ఉన్నట్టు నైన్ వన్ సిక్స్ ఇలాంటివేమీ కూడా వెండిలో అయితే లేవండి. కాబట్టి వెండి purity బట్టి మనకి షాప్స్లో రేట్ అనేది చెప్తూ ఉంటారు. purity బట్టి కూడా మనకి రేట్ అనేది ఉంటుందండి. త్రిబుల్ నైన్ బిస్కెట్ కనుక తీసుకుంటే ఇంచుమించు ఏ షాప్లోనైనా ఒకేలా ఉంటుందండి. అలా కాకుండా వస్తువుల రూపంలో తీసుకున్నా, లేదంటే ఆభరణాల రూపంలో తీసుకున్నా, వెండి కంచాల రూపంలో తీసుకున్నా, కాయిన్స్ రూపంలో తీసుకున్నా సరే మనకి అంత purity ఉండదండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అయితేనే వెండి అనేది purity ఉంటుంది. మిగిలింది ఏదైనా సరే అంత purity కాదు. ఇప్పుడు కాయిన్స్ తీసుకున్నా సరే మనకి ఏదైనా పాత వెండి కరిగించి కాయిన్స్ కింద పోయొచ్చు. కాబట్టి త్రిబుల్ నైన్ అయితేనే మనకి ఖచ్చితమైన ధర ఉంటుంది. మిగిలినటువంటి ఏ వస్తువులైనా సరే వెండి ఒక్కొక్క షాపులో ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. అది వెండి purity బట్టండి. మరి త్వరలోనే గవర్నమెంట్ కూడా మనకి ఫ్యూచర్లో సిల్వర్పై కూడా బిఐఎస్ హాల్మార్క్ అని ఇలాంటివి ఏవైనా ప్రవేశపెడతారు అని చెప్పేసి అంటున్నారండి. ఒకవేళ అలాంటివి ఏవైనా ప్రవేశపెడితే కనుక అప్పుడు మనకి వెండి ప్యూరిటీపై ఖచ్చితమైన నిర్ధారణ ఉంటుంది. లేదంటే వెండి ప్యూరిటీపై అంతంత మాత్రమేనండి. కానీ వెండి ధరలు కూడా ఈ మధ్యకాలం బాగానే పెరుగుతున్నాయండి. సాధారణంగా వెండి అనగానే ఎక్కువగా కొనేది కాళ్ళ పట్టీలు. కాళ్ళ పట్టీల్లో వెండి శాతం వచ్చేసి అరవై ఐదు నుండి డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే ఉంటుందండి. అదే మనం వెండిచ్చి చేయించుకున్నాం అనుకోండి, ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంటేజ్ వరకు కూడా మనకి వెండి అనేది purity ఉంటుందన్నమాట. డిజైన్స్ ఏమీ కాకుండా సింపుల్గా సిల్వర్ వస్తువులు ప్లెయినీ కనుక మనం తీసుకున్నట్టయితే కొంచెం purity అంటే గుడ్డులో మెల్లలాగా కొంచెం purity ఎక్కువ ఉంటుందండి. డిజైన్ వస్తువులు ఎక్కువ డిజైన్ ఉన్న వస్తువులు తీసుకుంటే కనుక purity అనేది తగ్గుతుంది. మనం ఎక్స్చేంజ్ చేసినా సరే వెండిలో ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే బిల్ ఇస్తారండి. మీరు గమనించినట్లయితే వెండిని ఎప్పుడైనా సరే చెక్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా టెస్టింగ్ సెంటర్కి వెళ్ళి చెక్ చేయాల్సిందే. మనం డైరెక్ట్గా కొనేటప్పుడు చెక్ చేసి అయితే ఇవ్వరండి. మనం అమ్మేటప్పుడు అయితే మాత్రం చెక్ చేసే తీసుకుంటారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అందుకేనండి వెండి ఎక్కువగా ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మెల్ట్ చేసే తీసుకుంటారండి. అదే కొన్న షాప్లోనే ఇచ్చామనుకోండి, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎంతో కట్ చేసి మనకు మిగిలిన బ్యాలెన్స్ ఇస్తారనమాట. వెండిపై purity ఇంకా అమలులోకి అయితే రాలేదండి. వెండిపై కూడా purity అమలులోకి వస్తే కనుక అన్ని షాపుల్లో కూడా అప్పుడు ఒకే రకంగా వెండి ధర అనేది ఉంటుంది. మరి నాకు తెలిసినటువంటి విషయాలన్నింటినీ కూడా మీ అందరికీ షేర్ చేశానండి. వెండిపై నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ కూడా తెలియజేశానని అనుకుంటున్నానండి. మరి మీకేమైనా ఇన్ఫర్మేషన్ వెండి గురించి తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.